బాగుండాల. అదే తాత, నువ్వు సంతకాలు ఎవరికైనా పిలిచినప్పుడు పెట్టాక మోనా వాళ్ళు నీ దెంగలు అనేది వచ్చారు, జాగ్రత్తగా ఉండు.
వాని కడుపు మంచంలో నగలు చంపుతాది.
<laughs> అట్టుంటే పర్వాలే.
దాని జోలికి పోవాలంటే ఎవరింత కూడా కాదులే.
ఏమంటా అంటే మా ఏముంది, ఒకటి మిచ్చరిపేట తెచ్చి సంతకం పెడతాడట.
వాందే ఉంది
మిచ్చరిపేట తెచ్చి సంతకం పెడతావంట నువ్వు.
కానీ అది మూడు పూట్ల గుద్ద నీ
ఇలా పూద్దంగా
నీ మీ దగ్గర చెప్తాడు అంతే. నా దగ్గరికి రావని చెప్తా.
నీ దగ్గర అనలేడు. నాకు నిన్న ఫోన్ చేసి కాదు పోయి ఎప్పుడన్నా మొబ్బన రాబోయ్ అంటున్నాడు. ఎలా కూర్చో,
అట్టే తందునే
నువ్వైతే బాగుంది, మేందంతే బాగుండదు తాత, నువ్వైతే మేలు.
నేనేలే. ఏ నా షేరికి నువ్వు వచ్చే నా కొడుకు అని
మోనా అంటే అంటాని అంకాలు ఎక్కువైంది మీ ఊళ్ళో.
అంకాలు ఎక్కువైంది తాత మీ సందులో. మీ నీది ఎట్టు తిరిగి యాభై సెంట్లు రాపించుకోవాలని.
వాడి ఇంటికి పోతా మూలగా తీసుకొని లే నీకు నా భూమిలో వస్తుందా?
ఎప్పుడో మీ నాయన ఎప్పుడో మీ నాయన రాపించా అంటావు వాళ్ళ మామకు.
ఎవరు ఎవరు పెట్టావురా నువ్వు? ఎవరు రాపిలేదు పో. ఏంటి ఇంత మాటలని రాపితే అవుతుందా?
తప్పుడు కూతలు బా
ఏందనుకున్నావు? అట్లయితే దేశంలో నలుగురు ఉన్నాయి,
కాదా. కొండ కింద ఉందంటే మీకు ముప్పై ఎకరాలు, అది ఎవరికి ఇచ్చారు మొన్న?
ఏడలేదు.
తాత ఈ గుర్రప్పకు నీకన్నా చిన్నోడే కదూ, ఎప్పుడు రోగాలు పెట్టుకుంటాడు చూడు. పెళ్ళిళ్ళ పేరా ఇప్ప, ఎవరికైనా పెళ్ళిళ్ళు కావాల్సింటే సుచ్చాడు చూడు. నీ మీద పెద్ద అభిమానం తాత.
కాదా? రామన్ చేసుకో.
పడాయి, నేను పోతా.
కూర్చో కూర్చో, ఏంటో అవి తెప్పించినాక ప్రజలు ఆచార్యుడు ఏంది అట్ట దొబ్బుతాడు, ఈడు ఆచార్య అట్ట దొబ్బుతాడేంది,
ఇట్లాంటి నాకు సరిపో, ఇట్లాంటి నాకు సరిపో.
కింద పడి అట
ఏందో ఉత్తరు వస్తారు,
ఏంది అట్టొచ్చారు మీదికి దొబ్బితే?
ఈ ఇట్టొస్తారు.
కింద పడితే
ఏ ఏందనుకున్నావు? పది మందికి నొత్త చెప్పేటోని.
పడే ఒక
పిల్ల మాటలు నేర్చుకుంటే నాన్న జరుగుతున్నాను.
కాదా నీకన్నా చిన్నోడు కాళ్ళ నొప్పులు వచ్చినాయి.
ఏం చేయలేము.
తెల్ తెలుసా నీకు అయిపో ముందే?
ఎవరు?
పరిచయం అవుతుందా నీకు?
ఏ మేము ఇంటి పక్కల ఇద్దరం చేరుకటి
ఇదో గుర్రప్ప కూడా వింటాను మన అంకాలు అనేది తిట్టే గుర్రప్ప
ఏందో ఏందో పుట్టక
అది ఇరవై ఐదు సెంట్లు అంట, ఇరవై ఐదు సెంట్లది.
అది ఇరవై ఇరవై ఒక్క సెంటు ఉందని
మబ్బులేక వాని చూడి
వచ్చిన వద్దులే ఆడోళ్ళు వాళ్ళు
కలవడతామంట, ఇంటి మీదకి వచ్చారంట.
ఏమన్నా పని అటాడి అట్లాంటి మాట్లాడి.
జాచి మందులు
అలా ఆచార్య మంచాలను పంపించలేము అడుగు.
నా భూమి మీదకి వచ్చే నా కొడుకు వాడు.
కాదు, ఆడోళ్ళు జాచి రెండు కుక్కలు తాకుతున్నాడు.
ఇటు చూడు,
నాకు అప్పించదులే
కూర్చో కూర్చో.
నా ఘాటి కింద తెలగావు.
అదే తాత వాళ్ళు వచ్చాడు రావే.
నారా ఈపా ఈపా
ఏమనుకున్నావు?
పంపించా వేరే వాళ్ళని కొట్టాను.
తాత కూర్చొని నిమ్మలంగా తినాను.
మళ్ళా మళ్ళా
అలా
రాయవనాడు
నీలో పట్టే నా చెడ్డ అవుతాడా,
బంధుత్వం చెడతాంది.
తిను
నీలో పట్టే చెడ్డ అవుతాడా
డే నువ్వు ఇచ్చేటాడు తాతకి.
తిను తాత
యాడే కానీ నేను అనిపించుకున్నాను కాదు.
తిను ఈ అను ఈ ఏం కాలేదు అడే కూర్చో అడిగిరా.
సగం బంధుత్వం రా ఊర్లో.
కట్టపోయి ఎత్తపోయి ఎత్తపోతారు.
లే ఈడ కూర్చో అడ కూర్చో తిను తాతాను.
సగం బంధుత్వం అయిపోలే ఎన్ని
పొద్దువని వారిని ఇంటికి అల్లరే, అందుకే నేను రాంది.
కాదా కాదా వాడు ఆ పాపం అదే పనిగా పోయినాడు నీకోసం అంగడికి.
ఏడ చాలు
తాత వాడు
ఏలే ప్యాకెట్ అయిపోయి తిన్నలే
చాలే తినాలే
కాదు రవి, గట్టి తగిలింది దెబ్బ
లేదు
వదిలే వదిలే.
ఆచారికి, దెబ్బ తగిలింది గట్టిగా
కాలే చిల్లర ఇచ్చాను.
వద్దులే వానిచ్చా తింటాలే.
రవి హాస్పిటల్ రవి ఇరిగింది చెయ్యి నాకు.
దెబ్బ.
ఏ అవే అంతే.
నిజమేలే.
ఎట్టపై వస్తారో తెలుసు.
ఏం తాడు తాత వాడు
బంధువులు ఉన్నారు మన ఏం లేరంటరా.
కూర్చోను రా కూర్చోను
మధ్య జరుగుతాయి
కాదా సగం కూర్చోబెట్టానా?
కూర్చో తాత.
కూర్చో కూర్చోను బాయ్ కూర్చో
మీరంతా ఎవరో పోయి నెరవేరుస్తా.
సగం ఊరు బంధువులు బంధువులు తప్ప
తాతాను. ఏమన్నాడు పో నేను పో కూర్చో తాతాను.
ఊరంతా బంధువులు
నీకా కమ్మరిల్లు నాలుగు ఉన్నాయి, ఊరంతా బంధువులు ఉన్నాయి.
నువ్వు ఇక్కడ రారా, ఈ పక్కన రా,
ఊరికి సావదెంగించుకుంటావు.
ఏం కాదే
రా, నువ్వు ఇక్కడ రా,
ఇలా చెయ్యి ఇరిగిందంట, చెయ్యి ఇరిగిందంట.
చెయ్యి ఇరిగింది. ఇప్పుడు తాత ఇడిచా నువ్వు ఇడిచావు
లేకపోతే మళ్ళీ
నువ్వు ఇక్కడ ఇక్కడ
లెక్క.
ఈ పక్క బలగం లేని మనకుందే.
రా.
ఏం బలగం అంటే చెప్పాను పిల్లోడు.
ఏ తా కాదు ఎప్పుడు మనుషులు లేవు ఏం ఇప్పుడే మంచి మంచి కాలంలో అవుతా.
పార్టీలు చేస్తాము.
ఇప్పుడు పిలుచుకోవచ్చు
ఇరవై కోట్లు మళ్ళీ కదా ఈ ఆచార్యులు
ఏమో ఇప్పుడు సరే
ఏండాయో ఆ కరారా ఆ మిరకాయ బయట
రెండు పెట్టుకొని
సరే ఏమో ఇప్పుడు చూడు
వేసేచ్చురా కరా.
నా బయట
వానికి డిఎస్పీ కాడ వేసేచ్చర్లే.
అయినా నేను ఎంత ఉందో తెలుసా నీకు?
ఎంతమంది వచ్చారంట అంటుడు తాత.
ఇట్లాంటి అంత కూతలంటే నాకు సరిపోవు.
నీళ్ళు దారా డిఎస్పీ
రాపదే ఎవరెవరు వస్తారో
ఎవడో మేము బంధువులం
వాళ్ళే అనేది.
అయిపోయి ఎలా
కాదు,
తాత వాళ్ళే బంధువులు చాలా మంది ఉన్నారు.
అయిపోయి మనుషులు ఎలా వాళ్ళు లేరు.
ఏలే తాత కాదా ఎంత
ఏమబ్బా పండగ
ఏంది
జూమ్ చేసి
వస్తారు.
కాదే మేం బంధువులమే. తాత
అందరు బంధువులే తాతకి.
అన్న తాత మేం కాదా తాత మేం బంధువులం కాదు
ఎందుకు ముఖ్యం ముఖ్యం కదా తాత.
మనం బంధువులం కదా.
మళ్ళా
తాతకి చాలా మంది ఊరంతా సగం బంధువులు ఉన్నారు తాతకి. ఏం అవసరం తాత మీదకి వచ్చి లేపేస్తాడు.
వీడు మనుషులు పంపించాడట మీదకి.
కోపలేని నరకడు తాత.
అది పద
ఏ నేర్చుకోకు నా దగ్గర.
బాగుండాలి అది.
ఇలా ఉండేది రెండు ఇల్లులు ఉన్నాయి, ఏది పంపించాడు ఫోన్ చేస్తా.
బాబా బాబా
ఎవడో ఫోన్ చేస్తాడు.
ఇక్కడ రావు ఇక్కడ అయిపో
నేను పోతప్పా.
ఉండు వాడు
ఈ అల్లర్లు నాకు సరిపోవు.
ఏ పజా
వాడు రాలేదా?
ఈ అల్లర్లు నాకు సారీ. ఏంటి అండి ఈ అల్లర్లు?
ఇద్దరు తాత కొడతాడు పాప.
నేను పోవచ్చుపా, నాకు పనింది, నాకు పనింది.
కూర్చో కూర్చో తాత పోలే కూర్చో
అలా
నీళ్ళు అవి వదిలే.
పనిందంటే
వాడు
ఏ వాడు ఒకేటి వచ్చి నిన్ను సంద్రసందని ఏమరా
కూర్చోడు కూర్చో తాత.
పనిందంటే అలా బిర్యానీ చేయాలి పెట్టాల.
వారిని బావు పా రెండు నిమిషాలు ఉండి పోలే.
కాదా కుమ్మరాటలో
ఒరే
రెండు నిమిషాలు
నాలుగులే.
వద్దురే నాయనా,
ఇప్పుడు
నువ్వు కూర్చో పాపా.
కాదా కుమార్ ఆటలో ఉన్నాడులే నందుగాడు ఇంకా.
కాదు, వాడు చూడు చంపుకోను.
నన్ను కాదు కాదు
నందుగాడు అదే మన నందుగాడు కుమార్ ఆటలో ఉన్నాడు.
ఇంట్లో ఉండాలి ఊరికి పక్క పక్క
నేను పెట్టాను.
అదే వాడు బయలుదేరినాడా కుమారు?
కూర్చో తాత, ఏం కానీ రాజా.
అబ్బా, ఇట్లయితే అత్త పాలుగా అవుతారే.
కూర్చో కూర్చో.
ఏ
కూర్చో ఊరికే.
కూర్చో తాత, కూర్చో తాత, కూర్చో తాత.
ఎక్కడ ఆడ బియ్యం పెట్టాలా?
రో రోజు నేను చేస్తారా?
ఏమేమి
వాళ్ళు ముందు పెట్టలేదురా, నేనున్నా కదా, నీకెందుకు? మేము చెప్తాంలే.
ఏమెంత ఏమేమి యాడ్ చేసుకునే స్వతంత్రం
కూర్చో కూర్చో.
ఏ వాడు ఏడ్చాడు
చేస్తా. ఏ
ఆ, ఏ కొవ్వా ఏమన్నా?
అంతా లే, నువ్వు మాకు వచ్చే పనివే.
కూర్చోబోయ్ నీళ్ళ.
ఏ
కాకురపా ఈడు.
మళ్ళా బంధువులు ఏమన్నా?
ఏమేమి నన్ను కొడతారు.
గూగుల్లో ఉన్నాడు. కాదు, ఉల్లిగడ్డలో గూగుల్లో.
కదా, ఏమన్నా కూర్చో తాత, అరసద్దు అనుకో.
ఇదా.
వద్దురా ఇవన్నీ అల్లర్లు
నీళ్ళ నీళ్ళ పెద్దనా?
వాడేమన్నాలే పాపా.
వద్దు.
రో నీళ్ళు ఆగి కూర్చొని నీళ్ళు ఆగి కూర్చొని నీళ్ళు ఆగి.
బా తట్టుకోరా.
బస్ అలా ఉండాలి, కూర్చో. ఫోన్ చేస్తాలే, ఏలు పెడతానులే, నేను ఫోన్ చేస్తాలే.
ఒరని నేను పెట్టాలా వాళ్ళు పెట్టాలా?
ఆవుపా, నీకు జరుగు.
వాళ్ళ అమ్మ చెప్పిపోయింది.
కుమార్ ఆటలో వచ్చాడు వాడు.
రాని పాడు ఆన్యంట ఆడ ఓటర్ కాడ
ఎత్తుకోలే. నేను ఇచ్చేస్తాలే,
హలో,
ఉండాల.
ఇచ్చేస్తాలే.
నా నా చేతి మాట్లాడు.
మన వాళ్ళంతా వాడు మన వాళ్ళంతా రారేట గొడ్డలు ఎక్కుని.
యాడికో మనం చేసే పని చేయాల. అంటే యాడి కూకున్నామంటే వాడు కూర్చొస్తే మేము మాటలు పడాలా?
కూర్చో కూర్చో
ఏ మీ మాట అడిగలా జై నువ్వే పోకు తెగించుకున్నట్టు.
ఏ ఏ పెద్దనా పెద్దనా
అబ్బా, ఇట్లయితే పాలుగల్లు
కూర్చో, రెండు చెప్పు పోదులే.
నేను ఇచ్చేస్తాను.
దాదా
ఏ నీ గుద్ద కొవ్వా నీకు?
ఏమేమి అగ్గి
తీరా ఆచారి.
రారా రారే, నువ్వు రారా
పని అయితే మేమంటే తీరా
కూర్చో.
లోపలికి.
రా.
ఏమేమి
ఇద్దో ఎత్తుకో తాత మనవన్ని.
లోపలికి లోపలికి రే.
రాత్రి ఏమంటా
తాత అర్సాకను లేచిపోయి అర్సాకను.
ఐదు నిమిషాలు.
నాకు గస తెప్పిస్తారు.
చెప్పు.
పోవాలప్ప, నేను పోయి బియ్యానికి ఏళ్ళు పెట్టాలా?
మాట్లాడమని.
మా వద్ద పోవాలి, నేను పెట్టాలా పొద్దున.
హలో. హలో.